పాముతో చెలగాటమాడిన ఓ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట గ్రామానికి చెందిన మోచి శివరాజులు తండ్రి గంగారాం పాములను పడుతూ జీవనం సాగిస్తారు. గంగారాం ఓ పామును పట్టి కుమారుడికిచ్చాడు. నోట్లో పెట్టుకుని వీడియో తీసి వాట్సాప్ గ్రూపులో పోస్ట్ చేయమని చెప్పాడు. తండ్రి మాటతో శివరాజులు పామును నోట్లో పెట్టుకోగానే కాటేసింది. కాసేపటికి అతడు చనిపోయాడు.
బాప్రే, మామూలుడు కాడురా బాపు. హనుమాన్ జ్ఞానం. ఇది రియల్ రియల్ అన్న. ఇది పిల్లోడు దేశాయిపేట రోడ్డు.